గేటుకు అడ్డంగా నిలబడి ఇంట్లోంచి వెళ్లిపోతున్న జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? కార్తీక్ ఇలా చేయటం ఏంటి? అసలు జ్యోత్స్న వెళ్ళిపోతున్న సంగతి కార్తీక్ ఎలా తెలిసింది? దాంతో కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే గనుక కార్తీక్ అయితే చాలా తెలివిగా వ్యవహరించాడని చెప్పాలి. ఇంట్లో ఎవరికైనా ఏదైనా అపకారం తలపెడుతుంది జ్యోత్స్న అని చెప్పి చాలా ఇదిగా గెస్ చేస్తూ అక్కడే ఉండిపోదాం అనుకుంటే శివనారాయణ మాత్రం ఆ విషయంలో అస్సలు పడనివ్వలేదు. ఇక శివనారాయణ ఒక మాట చెప్తాడు, ఏంటంటే చూడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదు, అందుకోసం అని చెప్పి మీరిద్దరు వెళ్తే తలుపేసుకుంటానని ముఖం మీదే వాళ్ళ బయటకు తోసి మరీ తలుపేసేస్తాడు. ఇక ఎలాగా ఇంట్లో ఏదైనా జరిగితే కాపాడుకోవటం అని ఆలోచిస్తూ ఉంటారు దీపా కార్తీక్. ఇంకేం చేయగలం అంటూ బయటకు నడిచేస్తారు. ఇక ఈ నిశ్చితార్థాన్ని ఆపడానికి జ్యోత్స్న ఏం చేస్తుందా ఏం చేస్తుందా అని చెప్పి వీళ్ళు ఆలోచిస్తూనే ఉంటారు. ఈలోపు ఇక జ్యోత్స్న అయితే గేటు తీసుకుని, అంటే లోపల ఇన్నర్ గేట్ తీసుకుని వెనక డోర్ నుంచి కిందికి వచ్చి గబగబా ఇక కారు దగ్గరికి వెళ్ళబోతుంటే వెనక నుంచి ఎవరో పట్టుకున్నట్టుగా చూసేసరికి పారిజాతం. ఇక పారిజాతానికి మొత్తానికి నచ్చ చెప్పి ఇక జ్యోత్స్న అయితే చాలా తెలివిగా గబగబా కారు తీసుకుని బయలుదేరుతుంది. పారిజాతం తన్ని ప్రశ్నించినప్పుడు, చూడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఎక్కడున్నాననే విషయం ఎవరికీ తెలియనివ్వను, వారం రోజుల తర్వాత వస్తానంటుంది. ఇక నేను ముసలోడితో తిట్లు తింటం తప్ప వేరే దారి లేదు అనుకుంటుంది పారిజాతం. ఇక జ్యోత్స్న గబగబా కారు తీసి గేట్ దగ్గరికి వెళ్తుంది. అలా గేట్ దగ్గరికి వెళ్ళి గేట్ ఓపెన్ చేసి కారు బయటికి డ్రైవ్ చేయబోతూ ఉండగా ఎదురుగా వచ్చి నుంచున్న వాళ్ళని చూసి షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఆ టైంలో దీపా కార్తీక్ అసలు అక్కడ ఉండకూడదు, కానీ అక్కడ నిలబడ్డారు. అది కూడా ఎదురుగా నిలబడ్డారు, కారు బయటకు వెళ్లకుండా. ఏం జరిగింది అంటూ గబగబా వచ్చేసరికి షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏమైంది? ఎవరికన్నా ఏమన్నా అయిందా? ఈ రాత్రి మీద కారు తీసావెందుకు జ్యోత్స్న అని చెప్పని అంటాడు ఇక కార్తీక్ అయితే. మీరేంటి బావా ఇంటికి వెళ్లకుండా ఈ టైంలో ఇక్కడ కూర్చున్నారు అని చెప్పని అంటే, ఏం లేదు, ఇంటికి వెళ్తూనే మధ్యలో ఇటు పనుండొచ్చాం, అది చూసుకుని వెళ్తూ ఇక్కడ ఆగామో లేదో కారు తీసిన సౌండ్ అయింది, ఇదేంటి ఇంట్లోంచి కారు బయటకు వస్తున్నట్టుందని చెప్పని ఆగాం అని అంటాడు. ఈలోపు బయట గేట్ దగ్గర డిస్కషన్ జరుగుతుంటే పైనుంచి ఇక అటు ఇటు పచార్లు కొడుతూ ఉన్నటువంటి శివనారాయణ చూస్తాడు. గబగబా కిందికి వస్తాడు. సుమిత్ర దశరథ్ కూడా లేచొస్తారు. అంతా గేటు దగ్గర రచ్చ. ఎక్కడికి జ్యోత్స్న బయలుదేరావని చెప్పేసి దశరథ్ అడిగేసరికి, అది ఏం లేదు డాడ్, కొంచెం పనుండి బయటకు వెళ్తున్నానంటే, ఎవరికైనా చెప్పాలి కదా, రేపు పొద్దున్నే నిశ్చితార్థం పెట్టుకుని ఈ టైంలో బయటకు బయలుదేరావేంటి అని, అరే కార్తీక్ నువ్వేంటి ఇక్కడ అని అంటాడు. అది మామయ్య కొంచెం పనుండి వచ్చాను, వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఆగాను అంటే, ఒరేయ్ నాకు తెలుసు మీరు ఇంటికి వెళ్ళలేదు, రాత్రికి ఇక్కడే ఉంటామని చెప్పని అంటే నేను బలవంతంగా ఇంటికి పోండి అని చెప్పాను, మరేంటి ఈ టైంలో ఇక్కడ అని అంటే, అదేం లేదు పెద్ద సారు, పనుండి బయటకు వెళ్ళాము, ఇక అది చూసుకుని వెళ్తూ వెళ్తూ సరే ఒక అడుగు ఇటు వచ్చేసి వెళదాంలే అనిపించింది, ఎందుకో మా అమ్మమ్మ చెప్పినట్టు అనిపించింది ఇటు రమ్మని చెప్పి, అందుకే వచ్చాను అనగానే, సరే జ్యోత్స్న నువ్వేంటి ఇప్పుడు బయలుదేరావు అని చెప్పని అంటే, అదే కొద్దిగా పనుంది తాతయ్య అంటే, ఏదైనా ఉంటే ఉదయం చూసుకుందు గాని పద లోపలికి అని చెప్పానని, నువ్వొక్కదానివే వచ్చావు మీ నాయనమ్మేది అని చెప్పని అంటే, గ్రానీని లేపడం ఎందుకులే అని చెప్పి పడుకున్న దాన్ని వదిలేసి నేను బయలుదేరానంటే, మీరిద్దరూ జంట పక్షులు కదా, నువ్వు లేకుండా ఆవిడ, ఆవిడ లేకుండా నువ్వు కదలరు కదా అని చెప్పని అంటాడు ఇక శివనారాయణ. వెంటనే సరేనని చెప్పి చచ్చినట్టు దేవుడా అంటూ లోపలికి వెళ్తూ ఉంటే కార్తీక్ జ్యోత్స్న వంక చూస్తాడు. సరే మీరు లోపలికి వెళ్ళండి అమ్మాయి గారు, నేను బండి లోపల పెడతాలే అని చెప్పనని ఇక కార్తీక్ కారు లోపల పెట్టేసరికి దశరథ అంటాడు, గేట్ వేసేసి నువ్వు కూడా లోపలికి రా దీప, ఇంక ఈ టైంలో ఏం వెళ్తారు అని చెప్పేసి అంటే, ఎస్ మామయ్య మొత్తానికి నాకు కావాల్సిందే చేశాడు అని చెప్పి కార్తీక్ కారు పెట్టేసి దీపం తీసుకుని లోపలికి వెళ్తాడు. ఇక అలా వెళ్ళిన తర్వాత అక్కడ గెస్ట్ రూమ్లో పడుకుండ్రా, ఉదయాన్నే లేచి పని చూసుకుని అప్పుడు ఇంటికి వెళ్ళొచ్చు, కాంచనకి నేను ఫోన్ చేసి మీకు బట్టలు తీసుకురమ్మని చెప్తానులే అని చెప్పని అంటాడు. ఇక అప్పుడు జ్యోత్స్న పైకి వెళ్తూ కార్తీక్ వంక చూసేసరికి, నువ్వేదో చేయబోతున్నావని అనుమానం వచ్చే నేను ఇక్కడ ఇలా ఉండిపోయాను మరదలా అని చెప్పని మనసులో అనుకుంటుంటే, నాకు తెలుసు బావా నువ్వు ఆల్రెడీ నేను చెయ్యాలనుకుంటుంది గ్రహించేశావని, కానీ ఎలా అయినా రేపొద్దున నిశ్చితార్థం ఆపి తీరుతానంటే అది ఆగదుగా అని మనసులోనే మాట్లాడుకుంటూ కార్తీక్ వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.